ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో ఈసారి దసరా ఉత్సవాలు భారీ వివాదాలకు దారితీశాయి. గత 50 ఏళ్లుగా వైభవంగా జరిగే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి నవరాత్రి వేడుకలు ఈసారి గందరగోళం కలిగించాయి. ఆలయ కమిటీలో తలెత్తిన అంతర్గత విభేదాలు, ఆర్థిక అవకతవకలు కారణంగా పండుగ వాతావరణం మసకబారింది. భక్తులు ఆగ్రహంగా అమ్మవారి సేవా సొమ్ముని దుర్వినియోగం చేశారంటూ మండిపడుతున్నారు. ఉత్సవాల చివరి రోజు ఊరేగింపులో అమ్మవారి రథం చక్రం ఒక్కసారిగా విరిగి మధ్యలో ఆగిపోవడం భక్తుల్లో ఆందోళన కలిగించింది. ఈ ఘటనను చాలామంది అమ్మవారి ఆగ్రహంగా భావిస్తున్నారు. తరువాత పసుపు గుమ్మడికాయతో శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించి అమ్మవారిని పల్లకిపైకి మార్చి ఊరేగింపుని కొనసాగించారు. భక్తుల అభిప్రాయం ప్రకారం పండుగలో జరిగిన గందరగోళం, కమిటీ మధ్య గొడవలు ఇందుకు కారణమని అంటున్నారు. కంభం దసరా ప్రతిష్ట దెబ్బతిన్న ఈ పరిణామంపై ఉన్నతాధికారులు విచారణ జరిపి బాధ్యుల్ని బహిర్గతం చేయాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు.